నేను ఒకసారి ఎగ్జిట్ పోల్స్ గురించి మనం మాట్లాడదాం. ఇప్పుడు ఆ, ఈ సంస్థల గురించి ఎందుకు నేను మళ్ళీ పేర్లు ప్రస్తావిస్తున్నా అంటే ఈ ఛానల్ యొక్క వైఖరి మనకి తెలియాలి. అసలు ఏం చెప్పినాయి ఆ ఛానళ్ళు, వాస్తవ రిజల్ట్ ఏమొచ్చింది. వాస్తవంగా ఎగ్జిట్ పోల్ చెప్పిన రోజు మనం మాట్లాడినాం ఈ ఛానల్స్ పేర్లు కోడ్ చేస్తూ, ఇప్పుడు రిజల్ట్ వచ్చిన రోజు కూడా మనం ఈ ఛానల్స్ పేర్స్ మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకి రిపబ్లిక్ టీవీ ఇది ఏం చెప్పింది? ఎన్డీఏకి మూడు వందల యాభై తొమ్మిది వస్తాయి, ఇండియా కూటమికి నూట యాభై నాలుగు వస్తాయని చెప్పింది. ఇండియా టుడే మూడు వందల అరవై ఒక్క సీట్ల నుంచి నాలుగు వందల ఒక్క సీట్లు వస్తాయని చెప్పింది ఎన్డీఏకి. బీజేపీకి మూడు వందల ఇరవై రెండు సీట్లు, మూడు వందల ఇరవై రెండు సీట్ల నుంచి మూడు వందల నలభై సీట్లే ఒక బీజేపీకి వస్తాయని చెప్పింది. కేవలం ఆ ఇండియా కూటమికి సంబంధించి నూట ముప్పై ఒకటి నుంచి నూట అరవై ఆరు అని చెప్పింది. ఏం జరిగింది వాళ్ళ రిజల్ట్లో? ఈ ఛానల్స్ ఇప్పుడు ఆలోచించాలి, ఎందుకు ఈ ఒక తప్పుడు మైండ్ గేమ్ ని ప్రజల మీద రుద్దిని అనేది. తర్వాత ఏబీపీ సి ఓటర్ సర్వే మూడు వందల యాభై మూడు నుంచి మూడు వందల ఎనభై మూడు సీట్లు బీజేపీ కూటమికి, ఎన్డీఏ కూటమికి వస్తాయని, తర్వాత ఇండియాకు నూట యాభై రెండు నుంచి నూట ఎనభై రెండు వస్తాయని చెప్పింది. టుడే చాణక్య దీని గురించి మనం మాట్లాడుకోవాలి. ఇది రెండు వేల పద్నాలుగులో దగ్గర చెప్పింది అనుకున్నాం, రెండు వేల పంతొమ్మిదిలో దగ్గర చెప్పిందనే వార్తలు వచ్చినాయి, దానికి అటు ఇటుగా ఉంది. కానీ ఇది కొంచెం ముందుకు పోయి చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఇది దీని సర్వే బోల్తా పట్టిందని నేను చెప్పిన. ఇప్పుడు దాని సర్వే ఖచ్చితంగా బోల్తా పడ్డది. అది ఎక్కడ ఉంది అనేది ఒకసారి మనం చూస్తే మన ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నట్టు స్పష్టంగా సి ఓటర్కి సంబంధించిన ఆ సర్వే తర్వాత చాణక్య సంబంధించి మూడు వందల ఎనభై ఐదు నుంచి నాలుగు వందల పదిహేను ఇచ్చింది. ఇది హైయెస్ట్ సీట్లు ఇచ్చిన ఇది. ఇప్పుడు చాణక్య ఛానల్ ఏం ఆలోచించాలి, ఏమి వాళ్ళు వాళ్ళ ఛానల్లో ఏం పెడతారు అనేది మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. తర్వాత టైమ్స్ now, times now కూడా దీనికి ఒక పెద్ద ఎత్తున వ్యూవర్షిప్ ఉంది. టైమ్స్ now చూస్తారు, మూడు వందల యాభై ఎనిమిది సీట్లు వస్తాయి బీజేపీకి, అంటే ఎన్డీఏ కూటమికి అని చెప్పింది, రాలేదు. ఆ జన్ కీ బాత్ జన్ కీ బాత్ మూడు వందల అరవై నుంచి మూడు వందల తొంభై రెండు అని చెప్పింది. న్యూస్ నేషనల్ మూడు వందల నలభై రెండు నుంచి మూడు వందల డెబ్బై ఎనిమిది అని చెప్పింది. రిపబ్లిక్ భారత్ మూడు వందల యాభై మూడు నుంచి మూడు వందల అరవై ఎనిమిది అని చెప్పింది. ఇండియా న్యూస్ మూడు వందల డెబ్బై ఒకటి చెప్పింది. ఇండియా టీవీ ఇండియా టీవీ మూడు వందల డెబ్బై ఒకటి నుంచి నాలుగు వందల ఒకటి చెప్పింది. లాస్ట్ కి ఎన్డీటీవీ పోలా పోల్స్ కూడా మూడు వందల అరవై సీట్లు వస్తాయని చెప్పింది. ఇప్పుడు నేను చదివిన అన్ని సంస్థలు కూడా ప్రముఖంగా దేశంలో ప్రముఖమైన మీడియా సంస్థలు. ఈ మీడియా సంస్థల యొక్క మొత్తం అంచనాలు తలకిందులు అయిపోయినాయి. ఇలా మొత్తం ఈ మీడియా సంస్థలు చెప్పిన దానికి ఈ మీడియా సంస్థలు తెలుగు మీడియాలో టీవీ నైన్ కానుంచి మొదలు పెడితే ఏబిఎన్ ఛానళ్ళు, సాక్షి, ఆ తెలుగు మీడియాలో ఉన్న ఛానల్స్లో కూడా వాళ్ళకి ఆర్టీవీ లాంటి సంస్థలు కూడా ఒక సర్వేలు చెప్పడం జరిగింది. అయినా మన టీ టెన్ చెప్పిన సర్వేనే ఇప్పుడు రిజల్ట్కి దగ్గరగా ఉంది, వాస్తవాలకి ప్రతిబింబంగా ఉంది. అందుకే టీ టెన్ సంబంధించిన ఒక క్రెడిబిలిటీని ఈ మన మన అంచనాలని తగ్గట్టుగా నిలబెట్టింది అనేది ఈ ఛానల్ యొక్క సంఖ్యను చూస్తే, మనం చెప్పిన సంఖ్యను చూస్తే కూడా స్పష్టంగా అర్థం ఉంది.